హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఆంధ్రప్రదేశ్ మహిళలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. వారు ఆర్థిక సాధికారత సాధించడం కోసం సీఎం జగన్ ysrcheyuta పథకం ప్రారంభించిన సంగతి తెలిసింది. దీని ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ప్రతి ఏటా కూడా 18,750 రూపాయల చొప్పున 4 దఫాల్లో మొత్తం 75,000 మొత్తాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే 3 విడతల్లో ఇందుకు సంబంధించిన నిధులు విడుదల చేయగా ఇక నాలుగో విడత నిధులు జమ చేయాల్సి ఉంది. దీనిలో భాగంగా మహిళల ఖాతాల్లో 18,750 రూపాయల చొప్పున విడుదల చేయాలి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ysrcheyuta పథకం నిధులు విడుదల ఎప్పుడు చేస్తారో వెల్లడించింది. ఇక మహిళల ఆర్థిక సాధికారత కోసం తీసుకొచ్చిన ysrcheyuta పథకం నిధుల విడుదలపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఫిబ్రవరి నెలలోనే ఈ మొత్తాన్ని విడుదల చేయాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాలతో వాయిదా పడింది. దీనిపై తాజా అప్డేట్ కూడా వచ్చేసింది. సీఎం జగన్ మార్చి 7వ తారీఖున అనకాపల్లిలో బటన్ నొక్కి ysrcheyuta పథకం నిధుల్ని విడుదల చేస్తారని ప్రభుత్వం తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ysrcheyuta పథకం కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలకు ఆర్థిక సాయం అందిస్తుంది. ఏపీకి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి అప్లై చేసుకునే వారికి Aadhaar card, ration card, bank account అయితే ఉండాలి. కుటుంబ ఆదాయం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల వారికి 10,000, పట్టణ ప్రాంతాల వారికి అయితే 12,000 మించకూడదు. కుటుంబం మొత్తానికి 3 ఎకరాల మాగాణి లేదా 10 ఎకరాల మెట్ట లేదా రెండు కలిపి 10 ఎకరాలకు మించి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ పథకం వర్తించదు. అలానే ప్రభుత్వ పెన్షన్ తీసుకునేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. దాంతోపాటు కుటుంబానికి సంబంధించిన కరెంటు మీటర్ వినియోగం 6 నెలల సరాసరి 300 యూనిట్లకు మించకూడదు. ysrcheyuta పథకానికి సంబంధించి వాలంటీర్లు డోర్ టు డోర్ సర్వే ద్వారా లబ్ధిదారులను గుర్తిస్తారు. ప్రభుత్వం నోటిఫై చేసిన డేట్ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. వాలంటీర్లు తమ మొబైల్ అప్లికేషన్ ద్వారా లబ్ధిదారుల వివరాలను సేకరించి సచివాలయం వెల్ఫేర్ అధికారికి అందజేస్తారు. ఆ తర్వాత వాటిని నవశకం పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం లబ్ధిదారుల వివరాలు 6 స్టెప్ వ్యాలిడేషన్లో పాస్ అయిన వారిని అర్హులుగా గుర్తించి పథకం ప్రారంభించిన రోజు అకౌంట్లో డబ్బులు అయితే జమ చేస్తారు. చూశారు కండి, మొత్తం మీదుగా వాయిదాలు పడుతూ వస్తున్నప్పటికీ ysrcheyuta పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే డేట్ కూడా ఫిక్స్ అయితే చేశారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తారీఖున అనకాపల్లిలో బటన్ నొక్కి నేరుగా వారి అకౌంట్లోనైతే జమ చేస్తారు. అయితే 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలకైతే ఈ పథకం అయితే వర్తిస్తుంది. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.